ఇప్పుడు చాలా వేగంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడు అండదండలతో వాళ్ళ తాలూకా బంధువులు ఏదో ఆక్రమించారని. నేను మీడియాని కానీ కంప్లైంట్ ఎలిగేషన్ చేసిన వాళ్ళని కానీ పదే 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 కోరుతా ఉన్నాను, మీకేమీ మొహమాటం అక్కర్లా. ఎవరి వల్ల జరిగింది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, నిజంగా అది ఆక్రమణ జెన్యునా అనేది ఎంక్వైరీ చేసి మా దృష్టికి తెస్తే, మీలాగానే నేను కలెక్టర్ గారికి ఫోన్ చేశాను, ఇమీడియట్గా దాని మీద ఎంక్వైరీ చేయండి, ఇలా పేపర్లో వచ్చింది అని చెప్పి. ఏదో గుడ్డకాల్సి మొహాన పడేద్దాం, వాళ్ళే తుడుచుకుంటారు అనే కార్యక్రమాలాగా వద్దండి. పేర్లతో సహా ఎక్కడ తప్పు జరిగిందో చెబితే యాక్షన్ తీసుకోకపోతే మమ్మల్ని అడగాలి. ఒక నాయకుడు అట వాడి తాలూకట, నేను ఎంఆర్ఓకి ఫోన్ చేశాను, లేదండి మాకు కూడా ఐడియా లేదండి, అసలు ఆ టైప్ కంప్లైంట్ మా దగ్గర లేదండి అన్నాడు. మీరు కూడా ఎమ్మెల్యేని ఎంఆర్ఓని వివరణ అడగండి, రెవెన్యూ శాఖ బాధ్యత కదా అది. ఇంకా విపులంగా ఇంకా క్లారిటీగా నేను పదే పదే మిమ్మల్ని కోరేది ఒకటి, ఎక్కడ ఆక్రమణ ఉన్నా దాన్ని గడ్డివామ దగ్గర కుక్కలాగా నేను కాపలా కాస్తానని పదే పదే మీకు చెప్పడం జరిగింది. ఎక్కడా మొహాట పడక్కర్లా. నాకు ఫోన్లో చెప్తారా, కలిసి చెప్తారా, పేపర్లో టీవీలో రాసి చేసి చూపించి చెప్తారా, మీ ఇష్టమైన పందాల మీరు వెళ్ళండి. ఆక్రమణలు ఎక్కడైనా అడ్డుకట్టేసే బాధ్యత నాది. ఒక రాజకీయ నాయకుడు ఆరోపణ చేస్తేనే దాని మీద తగు విధంగా చర్యలు తీసుకుని అక్కడ కోటనరో దగ్గర ప్రభుత్వ స్థలంలోంచి ఒక లేఅవుట్కి దారి ఇవ్వటం కోసం గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ అయిందని చెప్పి మా కార్పొరేటర్ మూర్తి యాదవ్ మాట్లాడాడు. ఇమీడియట్గా ఎంక్వైరీ చేస్తే గత ప్రభుత్వంలో కౌన్సిల్ నుంచి భూమికి భూమి ఇచ్చి, వాళ్ళకి దారి లేదు కాబట్టి ఇక్కడ భూమి ఇచ్చి ఏరే చోట భూమి తీసుకోండి ఆ లేఅవుట్లో పక్కన అని చెప్పి కౌన్సిల్ నుంచి జీవీఎంసీ నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది. ఆ కాగితం కూడా నా చేతిలో ఉంది. వెళ్ళిన తర్వాత ఆ గవర్నమెంట్ దిగిపోయేలోపు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మొత్తం పేపర్ వర్క్ అయిపోయింది, డిసిషన్ తీసుకోవడం అయిపోయింది, అది ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు జరిగింది. దీంట్లో అసలు ఎవరు తప్పు ఉంటుంది, ఏ రాజకీయ కూడా మా గవర్నమెంట్ తప్పే ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అలాగే మీరు చెప్పింది కూడా పదే పదే నేను ప్రెస్లో రెవెన్యూ విషయం మాట్లాడినప్పుడల్లా చెప్తున్నాను, ఎవ్వరు మన బంధువులు లేరండి. ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవటం మా బాధ్యత, మీ బాధ్యత. మీరు కూడా తప్పకుండా దాని వివరాలు మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇమ్మని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ ఆస్తి అయితే ఒక గజం కూడా నేను ఇప్పటికీ ఈ చెరువుల ఆక్రమణ మీద కానీ పెందుర్తిలో నేను ఒక 20 లెటర్లు రాసుంటాను కలెక్టర్కి. 20, 25, 25 మీటింగ్లో నేను ఎత్తుంటాను. ఎక్కడ అమరావతిలో మీటింగ్ అయినా, వైజాగ్లో ఆఫీసర్స్తో మీటింగ్ అయినా నేను ఎత్తని సందర్భం లేదు. ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవడం కోసమే మనం ఉన్నాం, తప్పకుండా కాపాడు.
సార్, కూటమికి సంబంధించిన వ్యక్తులే ధర్నా దిగారు సార్. అదే స్థలంలో ప్రభుత్వ స్థలం ఆక్రమణ అంటూ కూటమికి సంబంధించిన వ్యక్తులే ధర్నా దిగారు సార్. దాని మీద.
నేను ఇప్పుడు నేను ధర్నా చేస్తాను, నా దగ్గర ఇన్ఫర్మేషన్ మ్యాటర్ ఉండాలి కదా. మొన్న ఒక ఇష్యూ చెప్తాను మీకు. స్పిరిట్ అమ్మేసి పరవాడలో విపరీతంగా దందాలు జరిగాయి, స్పిరిట్ అమ్మేశారు, 2-3 ఇళ్లల్లో స్పిరిట్తో కల్తీ మందు తయారు చేసి బెల్ట్ షాపులకు ఇస్తున్నారన్నాను. నేను తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి అదేదో తేలుస్తాను అన్నాను. వాళ్ళను కూడా ఒకటే కోరాను, రేపు పొద్దున్న ప్రెస్ మీట్ పెడుతున్నాను, మీ దగ్గర రాసిన దానికి రిలవెంట్గా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇమ్మన్నాను, ఇవ్వలేదు. నేను ప్రభుత్వంలో ఉన్నాను, ప్రభుత్వ వ్యతిరేకంగా నేను వెళ్ళి అక్కడ ఎవరిని తిట్టను. రిలవెంట్గా నువ్వు ఇస్తే అప్పుడు ఎవరైనా అధికార పార్టీ ప్రతిపక్షం కాకుండా నేను రోడ్డు మీదకి లాగుతాను. రిలవెంట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి ప్రెస్ మీట్ వాయిదా వేసుకున్నాను. అమ్మ వాయిదా వేసుకున్నాడు కాబట్టి ఎమ్మెల్యే వెనక్కి తగ్గాడు అంటే నేను ఎవరి మీద బురద చల్లను, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా. నేను అదే పదే పదే మిమ్మల్ని కోరేది, మీరు ఏ విషయం రాసినా, ఏ విషయం చూపించినా, ఏ విషయం మాట్లాడినా దానికి రిలవెంట్గా నాకు అంటే చాలామందిలాగా నేను మాట్లాడలేను, ఎందుకంటే బాధ్యత కలిగిన పదవిలో ఉన్నాను నేను. అందుకని తప్పకుండా మా వాళ్ళు ధర్నాకు దిగినా ఎవరు దిగినా నేను కలెక్టర్తో మాట్లాడాను, జాయింట్ కలెక్టర్తో మాట్లాడాను, మా ఎంఆర్ఓతో మాట్లాడాను. మీరు కూడా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, దాని మీద నిజానిజాలు నిగ్గు తేల్చమని చెప్పి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఆల్రెడీ యంత్రాంగం కదిలింది, తప్పు ఉంటే తప్పకుండా.